గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఒక సర్వే, పయనీర్ సర్వే అని ఒక సర్వే చాలా క్లియర్ కట్గా ఇచ్చింది. అప్పుడు కూడా ఎప్పుడంటే 2024 ఎలక్షన్లో ఇంత మెజార్టీ వస్తుందని చెప్పారు కూటమి, బీజేపీ, జనసేన. ఆ మెజార్టీ ఎగ్జాక్ట్గా వచ్చిందంటే వాళ్ళు 120 సీట్లు ఇచ్చారు, కానీ ఇక్కడ 164 సీట్లు వచ్చింది. ఫస్ట్ కన్నా మనం చెప్పుకోవాల్సింది 4 నియోజకవర్గాల్లో ఇప్పుడు 11 సీట్లు ఎలక్షన్ జరిగితే వీళ్ళు 4 అయితే గ్యారంటీగా నగ్గేస్తారు. దాంట్లో పులివెందుల 60,000 మెజార్టీ వస్తే అది 30,000 పడిపోయి 10,000 పెరగచ్చు, తరగచ్చు, అంటే 20,000 అవ్వచ్చు, 40,000 అవ్వచ్చు. అలాగే బద్వేలు ఎస్సీ 18,567 ఓట్లు మెజార్టీతో నగ్గారు 2024లో వైఎస్ఆర్సీపీ. అది 15,000, 5,000 తరగచ్చు, పెరగచ్చు. అరకు 31,000 మెజార్టీ, అది 20,000 పడిపోయింది, 5,000 తరగచ్చు, పెరగచ్చు. పాడేరు కూడా 19,000 మెజార్టీ, అది 10,000, 3,000 తరగచ్చు, పెరగచ్చు. అలా 4 నియోజకవర్గాలు కన్ఫామ్గా వైఎస్ఆర్సీపీ నగ్గేస్తుందంట. అలాగే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కన్ఫామ్గా ఓడిపోతారంట. అక్కడ 12,000 మెజార్టీతో కూటమి నగ్గుద్ది. అలాగే మంత్రాలయం 12,805 ఓట్లతో నగ్గారు, అది 18,000 ఓట్లతో టీడీపీ జనసేన నగ్గుద్ది. అలాగే మంత్రాలయం అయిపోయిన తర్వాత ఆలూరు 2,600తో నగ్గారు, అది కూడా 15,000 ఓట్లతో 3,000 అటు ఇటు అవ్వచ్చు. అలాగే ఎర్రగొండపాలెం 5,200 ఓట్లు, అది కూడా 10,000 ఓట్లలో టీడీపీ గెలిచే అవకాశం ఉంది, 3,000 తగ్గొచ్చు, పెరగచ్చు. తంబళ్లపల్లి కూడా 10,000 ఓట్లలో నగ్గింది, అది కూడా 15,000 ఓట్లలో 3,000 తరగచ్చు, పెరగచ్చు. అలాగే రాజంపేట 7,000 ఓట్లతో 10,000 ఓట్లు, అంటే 7,000 కానీ 13,000 కానీ రావచ్చు. దర్శి కూడా 2,456 ఓట్లు, అది కూడా 15,000 ఓట్లు, 3,000 తగ్గొచ్చు, పెరగచ్చు. ఇది పని సర్వే ఇచ్చిన సర్వే, ఇదే 100% కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే పులివెందుల, బద్వేలు, అరకు, పాడేరు ఆ ఓటింగ్ అంతా జగన్మోహన్ రెడ్డి ఫేవర్ చేసే ఓట్లు. ఈవెన్ రంపచోడవరం కూడా, ఒక రంపచోడవరం లాస్ట్ టైం టీడీపీ గెలిచింది 9,000 ఓట్లతో, కానీ ఈ 4 అయితే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు. అలాగే పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం కాబట్టి ఆయన సీఎం క్యాండిడేట్ కాబట్టి ఆయన వైఎస్ బలం ఉంది కాబట్టి, వైఎస్ ఫ్యామిలీ బలం ఉంది కాబట్టి అది నగ్గుతారు. అలాగే బద్వేలు కూడా ఎస్సీ కాన్స్టిట్యూన్సీ కాబట్టి ఎస్సీ బలం ఉంది కాబట్టి అక్కడ నగ్గుతారు. అరకు కూడా ఎస్టీ బలం ఉంది, సంక్షేమ పథకాలు ఇచ్చారు అన్న ఒపీనియన్తో అది కూడా పాడేరు కూడా 100% నగ్గుతారు. ఇది పయనీర్ సర్వే రిపోర్ట్.